3 రోజుల పాటు ఆటల పోటీలు. శ్రీ గౌతమి పాఠశాల, అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో గల శ్రీ గౌతమి పాఠశాలలో 3 రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి జ్యోతి వెలిగించి క్రీడా పోటీలను పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వరాజు ప్రారంభించారు. పాఠశాల ఆవరణలో జాతీయ జెండా ఆవిష్కరించారు. పచ్చ జెండా ఊపి క్రీడా పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. పాఠశాల నిర్వాహకులు ఈ పోటీలను 3 రోజుల పాటు నిర్వహించనున్నారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రీడా రంగంలో మరింత ఆసక్తి కనబర్చాలని అన్నారు. మానసిక ఉల్లాసం క్రీడతోనే సాధ్యమని అన్నారు. పాఠశాల నిర్వాహకులు విద్యార్థుల చేతుల మీదుగా ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజుకు భగవద్గీత పుస్తకాన్ని బహుకరించారు. విద్యార్థులను అన్ని రంగాల్లో ప్రోత్సహించడం అభినందనీయమని, ఇటువంటి కార్యక్రమాలు తరచూ నిర్వహించాలని పాఠశాల సిబ్బందిని ఎమ్మెల్యే సూచించారు. విద్యతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగించే క్రీడలను కూడా ప్రోత్సహించాలని అన్నారు. ఈ ప్రాంతంలో మెరుగైన విద్యా క్రీడలను అందిస్తున్న గౌతమి పాఠశాల యాజమాన్యాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మానసికంగా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండడానికి, అలాగే ఆరోగ్యంగా ఉండడానికి ఈ క్రీడలు ఎంతో అవసరం. ఈ 3 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ ఆటల పోటీల్లో అందరూ కూడా వాళ్ళు ఉన్నటువంటి సామర్థ్యం ఏదైతే ఉందో, ఏ ఆటల్లో ప్రతిభ కనబరుస్తున్నారో ఆ వెలికి తీసి ఇంకా ముందుకు పంపించడానికి అవకాశం ఉంటుందని వీళ్ళు తీసుకున్న ఈ కళాశాల బృందం ఏదైతే తీసుకున్న నిర్ణయం చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే ఇక్కడ గతంలో ప్రతి పబ్లిక్ హై స్కూల్లో, ప్రతి స్కూల్లో కూడా ప్రైవేట్ స్కూల్ అంటే చాలా తక్కువ మంది పిల్లలు ఉండేవారు. కానీ ఈరోజు ఈ స్కూల్లో, గౌతమి హై స్కూల్లో చాలా ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. చాలా సంతోషం. అంటే ఇక్కడ మంచి విద్యను అందిస్తున్నారని చెప్పేసి అని అర్థమవుతుంది. కాబట్టి
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఉన్నటువంటి శ్రీ గౌతమి హై స్కూల్లో ఈరోజు 3 రోజుల పాటు ఆటల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు విద్యతో పాటు మానసిక ఉల్లాసానికి క్రీడలు కూడా ఎంతో ముఖ్యంగా అని చెప్పేసి ఈరోజు భావిస్తూ ఇక్కడ పాఠశాల యాజమాన్యం ఈరోజు ఈ క్రీడల పోటీలు ఈ 3 రోజుల పాటు చేయడం చాలా సంతోషం. దానికి ఈరోజు ఘనంగా స్వాగతం పలికారు ఇక్కడ. అలాగే ఇక్కడ క్రీడల పోటీలకి ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. Thank you.